శృతి రవి వాళ్ళైతే పెళ్లి చేసుకుంటూ ఉంటారు. అక్కడే సుమతి కూడా ఉంటుంది. ఇక బాలు అయితే రవికి ఫోన్ చేస్తూ ఉంటాడు. రవి ఆ బాలు ఫోన్ చూసి షాక్ అవుతూ ఉంటాడు. ఇక శృతి అయితే ఏంటి ప్రశాంతంగా పెళ్లి కూడా చేసుకునివ్వరా అని చెప్పేసి అయితే అంటూ ఫోన్ కట్ చేసే అని అయితే చెప్తూ ఉంటాడు. ఇక రవి అయితే ఫోన్ కట్ చేస్తూ ఉంటాడు. వెంటనే బాలు మీనాకి ఫోన్ చేసి రవి ఫోన్ చేయడం ఎత్తడం లేదు, ముందు ఆ దగ్గరికి వెళ్ళి ఆ ఫోన్తో ఫోన్ చెయ్యు అని అయితే చెప్తూ ఉంటాడు. సరే అని చెప్పి అంటూ ఉంటుంది మీనా. ఇక బాలు సరే కాదు, వెళ్ళి అర్జెంటుగా నాకు ఫోన్ చేసి చెప్పు అని అయితే అంటూ ఉంటాడు బాలు. ఆ మాటలకి మీనా గుళ్ళోపలికి వెళ్ళి బా రవి రవి అని అయితే చూస్తూ ఉంటుంది. అలా చూస్తూ రవి దగ్గరికి అయితే వెళ్తూ ఉంటుంది. ఇక రవి అయితే అదే టైంలో శృతికి ఫోన్ చేస్తూ శృతి మెడలో తాళి కడుతూ ఉంటాడు. అది చూసి మీనా షాక్ అవుతూ ఉంటుంది. రవి అని అయితే ఒకసారిగా రవి శృతి మెడలో తాళి కట్టడం చూసి షాక్ అవుతూ ఉంటుంది. అలా షాక్ అవగానే రవి అని గట్టిగా పిలుస్తూ ఉంటుంది. పిలగానే రవి షాక్ అయి అలా చూస్తూ ఉండిపోతూ ఉంటాడు. ఇక రవి రవితో అయితే ఇలా అంటూ ఉంటుంది, ఇది ఎంత పని చేస్తావు రవి, ఇది అంతా నా సమక్షంలో చేసి నా మెడకి చుట్టుకునేలా చేసావు అని అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలకి రవి అయితే అలా చూస్తూ ఉంటాడు. ఇక మీనా అయితే ఏం ఏం ఏంటి రవి, నా ఇది ఇదంతా నాకే చేసావా, ఇక మీ అన్నయ్య నన్ను జీవితాంతం మర్చిపోడు, నన్ను తిడుతూనే ఉంటాడు అని అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలకి రవి అయితే ఏం మాట్లాడకుండా అలా చూస్తూ ఉంటాడు. ఇక నువ్వు చేసిన పనికి మీ అన్నయ్య నన్ను ఏమంటాడని భయమేస్తుంది అని అయితే చెప్తూ ఉంటుంది. అదే టైంలో బాలు అయితే మీనాకి ఫోన్ చేస్తూ ఉంటాడు. మీనా మీనా అని అంటూ ఉంటాడు. ఆ మాటలకి మీనా అయితే షాక్ అయి చూస్తూ ఉంటుంది.